Hello అండి అందరికీ, welcome back to Lakshmi Teju family. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే గారెలు సేమియా పాయసం అయితే కాసుకుంటున్నామండి. ఇంత ఎక్కువ ఏంటంటే మా ఇంటి దగ్గర ఎవరైనా మెచ్యూర్ అయితే ఇలా సేమియా పాయసము ఇంకా గారెలు అయితే వేసుకెళ్తామండి. ఇది ఒకటే కాదు, మనము ఏదైనా పట్టుకెళ్ళొచ్చండి. స్వీట్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏవైనా పట్టుకెళ్ళొచ్చు. మేమైతే గారెలు సేమియా పాయసం అయితే కాసుకొని పట్టుకెళ్దామని అనుకుంటున్నాము. ఎందుకంటే ఇవైతే కొంచెం తిన్నట్టుగా ఉంటాయి కదా అనేసి ఇవైతే వేసుకెళ్తున్నానండి. నైట్ నానబెట్టేసాను పప్పు అయితే, ఇంకా పొద్దున్నే ఇంకా కడిగేసి రుబ్బేశాను. ఇందులోనే కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, జీలకర్ర వేసేసి కలిపేసింది చెల్లి అయితే. అత్తయ్య చెల్లి వేస్తున్నారండి. ఇంకా పొద్దున్న అత్తయ్య చెల్లి కూడా హెల్ప్ చేశారు నాకైతే. ఇంకా సేమియా కూడా కాయమంటే అత్తయ్య సేమియా కూడా కాసారనమాట. అత్తయ్య బాగా కాస్తారండి సేమియా, అందుకే అత్తయ్యని కాయమన్నాను. కొంచెం ఎక్కువే కాయమన్నాను, అక్కడ పట్టుకెళ్ళడానికి ఇంట్లో కూడా ఉంటుంది కదా అనేసి కాయమంటే బాగా కాసారనమాట. గారెలు కూడా వేయడం పూర్తయిపోయాక సగం వాళ్ళకి పట్టుకెళ్తే సగం అయితే ఇంట్లోకి ఉంటాయండి. ఇంకా అందులోకి పల్లీ చట్నీ చేశాను అనమాట. పల్లీ కొబ్బరి కలిపి చట్నీ అయితే చేశాను. గారెలు కూడా వేయడం అయితే రెడీ అయిపోయినాయండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో గారెలు కూడా. ఇంకా పట్టుకెళ్ళి ఇచ్చేసి వస్తాను సగం అందులో తీసి. సేమియా కూడా రెడీ అయిపోయింది కానీ చిక్కబడిపోయిందండి. ఇంకా పాలుంటే అవి కూడా వేస్తారనమాట అత్తయ్య అయితేని. చూస్తుంటే నాకు మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుందండి సేమియా అయితే. ఉన్నప్పుడు తినాలనిపించదు, లేనప్పుడైతే తినాలనిపిస్తుంది. ఆ రోజైతే అంత కాసుకొని కూడా సరిగ్గా తినలేకపోయాము. ఎవరైనా కొంచెం ఇస్తారు చూడండి, అప్పుడైతే తినాలనిపిస్తుంది, ఇంకా ఉంటే బాగుండు అనిపిస్తుంది. పిల్లలు కూడా అంతే అండి, ఉన్నప్పుడేమో తినరు, లేనప్పుడైతే సేమియా పాయసం కాయ అని అడుగుతారు. ఇంకా లాస్ట్కి ఉన్న పాలు కూడా అత్తయ్య అందులో వేస్తారనమాట. చిక్కగా భలే వచ్చిందండి, టేస్ట్ అదిరిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందని. అయితే ఇంకా వాళ్ళకైతే సగం పట్టుకెళ్ళిపోయాను అనమాట. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత నేనైతే వంట స్టార్ట్ చేస్తున్నానండి. మా హస్బెండ్ వెళ్ళి ఇంకా బజార్కి కూర అయితే తీసుకొచ్చారు. చికెను మటన్ కూడా తీసుకొచ్చారు. Half kilo chicken half kilo mutton అయితే తీసుకొచ్చారండి. చెల్లి అయితే ఈ రోజు వెళ్ళిపోతానంటుంది కదా, వాళ్ళ హస్బెండ్ అయితే వస్తానన్నారు. ఇంకా అందుకని ఇంకా చికెను మటన్ అయితే తీసుకొచ్చారనమాట. గారెలు ఉన్నాయి పొద్దుటివి, అందులోకి చికెన్ కూర అయితే బాగుంటుంది కదా, ఇంకా గ్రేవీగా వండుదామనేసి ఇంకా చికెన్ అయితే వండుతున్నాను. ఇంకా రెండు పొయ్యిల మీద పెట్టేశానండి, ఫాస్ట్గా అయిపోతాయి కదా అనేసి. ఇంకా ఆనియన్స్ అయితే మగ్గుతున్నాయి. ఇంకా కుక్కర్లో అయితే మటన్ కూర వండుదామని కుక్కర్లో అయితే టమాటాలు ఆనియన్స్ అయితే మగ్గనిస్తున్నాను. ఇంకో పక్క పొయ్యి మీద అయితే చికెన్ కూరకి ఆనియన్స్ అయితే మగ్గుతున్నాయండి. దానికైతే మూత లేదు, నార్మల్గానే గ్రేవీ కింద కూర అయితే వండుతాను. వంట చేస్తున్నప్పుడే గ్యాస్ బండ్ అయితే అయిపోయింది. నేను మంట చూసుకోలేదు, ఆనియన్స్ అయితే ఎగుతులేదేంటా అనుకుని ఇంకా అలా తిప్పుతూ ఉన్నాను. స్లో అయిపోయింది అనమాట మంట అయితేని. తర్వాత ఇంకా మా హస్బెండ్ని అడిగితే కిందకెళ్ళి తీసుకొచ్చారనమాట. కింద అయితే ఎక్స్ట్రా బండ అయితే ఉంటుందండి ఎప్పుడూని. నేనైతే మంట చూడకుండానే ఇంకా ఆనియన్స్ అయితే వేపుతున్నానండి. ఎంత వేపినా ఏగట్లేదు. తర్వాత చూసేసరికి మంట బాగా స్లో అయిపోయింది అనమాట. ఇంకా మా హస్బెండ్ వెళ్ళి ఇంకా కిందకెళ్ళి వెంటనే తీసుకొచ్చారు. ఇంకా ఆనియన్స్ కూడా వేగిపోయినాయండి. చికెన్ అయితే వేసేస్తున్నాను. చికెన్ కూర మా పిల్లలకి మా హస్బెండ్కి అయితే గ్రేవీలో వండితే ఇష్టం అండి, నాకైతే ఫ్రైలో వండితే ఇష్టం అనమాట.
ఎప్పుడు ఫ్రైలా వండినా గ్రేవీలా వండొచ్చు కదా అనేసి అంటారు వాళ్ళైతే. ఇంకా అందుకని వాళ్ళ కోసం ఇంకా గ్రేవీలా వండుతున్నాను. లేకపోతే దగ్గరికంటే ఎగరబెట్టేసి ఫ్రైలా వండేద్దును అనమాట. ఇంకా మటన్ కూర అయితే గ్రేవీలా బాగుంటుందండి, చికెన్ కూర అయితే దగ్గరగా వండుకుంటే బాగుంటుంది. నేనైతే రోజు డైలీ వ్లాగ్స్ అయితే పెడదాం అనుకుంటున్నానండి. పెట్టాలా వద్దో కామెంట్ చేయండి. ఇంకా రోజు కుకింగ్ వీడియోస్ కావాలా లేకపోతే డైలీ వ్లాగ్స్ కావాలా కామెంట్ చేయండి. నేను వారానికి రెండు వీడియోలు పెడుతున్నాను కదండి, ఇంకా డైలీ వ్లాగ్స్ కూడా పెడదామని అనుకుంటున్నాను. మీరేమంటారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను వీడియోస్ ఎలా చేస్తే బాగుంటాయో సజెషన్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేయండి. డైలీ వ్లాగ్స్ కావాలా లేకపోతే కుకింగ్ వీడియోస్ కావాలో కామెంట్ అయితే చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాము. మేమైతే వన్ ఇయర్లోగా టార్గెట్ అయితే పూర్తి చేయాలని అనుకుంటున్నామండి. చేయగలమో లేదో కూడా మాకైతే తెలీదు. ఒక వీడియోస్ వ్యూస్ బాగా వస్తాయి, ఒక వీడియోస్కి అయితే వ్యూస్ సరిగ్గా రావట్లేదు. అక్కడే కొంచెం మేము డిసప్పాయింట్ అయితే అవుతున్నాము, వన్ ఇయర్లోగా టార్గెట్ పూర్తి చేయగలమా లేదా అనేసి. ఏమండి ఏం జరుగుతుందో మాకే తెలియదు కదా, మీ చేతుల్లోనే ఉంది అదైతే. అయితే ఇంకా చూసారు కదా, ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి. మటన్ కూడా వేసేస్తున్నాను. ఇందులో వాటర్ వస్తాయి కదా, వాటర్ మగ్గిపోయే వరకు ఇలాగే మగ్గపెడతాను అనమాట ఆనియన్స్లోని. చికెన్ కూడా అలాగే మగ్గపెడతానండి. అందులో చికెన్లో వాటర్ వస్తాయి కదా, అవన్నీ ఇంకిపోయే వరకు చికెన్ కూడా అలాగే మగ్గపెట్టి అప్పుడు వాటర్ వేస్తాను అనమాట. రెండు అలాగే వండుతాను. సండే వస్తే మగవాళ్ళకైనా ఒక రోజు రెస్ట్ దొరుకుతుందేమో కానీ ఆడవాళ్ళకి మాత్రం ఆ కిచెన్లో నుంచి రెస్ట్ అయితే దొరకదు. పొద్దునుంచి సాయంత్రం వరకు ఇంకేదో ఒకటి వండుతూనే ఉండాలి. మళ్ళీ పొద్దున్న వంట అయిపోగానే మళ్ళీ సాయంత్రం ఏం చేయాలనే ఆలోచన, మళ్ళీ వాళ్ళు అడిగింది వండాలి, ఇష్టమైనవన్నీ వండాలి, మళ్ళీ సరుకులు ఏమైనా తీసుకొస్తే సదరాలి. ఇంకా జీవితం సగం జీవితం కిచెన్లోనే సరిపోద్దండి ఆడవాళ్ళకి. మగవాళ్ళకైతే ఒక రోజన్నా రెస్ట్ దొరుకుతుంది, ఆడవాళ్ళకైతే దొరకదనమాట. అయితే ఇంకేదైనా ఊర్లో వెళ్తే తప్ప ఆడవాళ్ళకి రెస్ట్ అనేది ఉండదు ఆ ఒక్కరోజు అయితే. చూసారు కదండి, ఇంకా సరుకులు అయితే సదురుతూ ఉన్నాను. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నాకు కిచెన్ సదురుకోవడం, మళ్ళీ ఏమైనా మళ్ళీ మాకు వంట చేసుకోవడం ఇలా సరిపోద్ది అనమాట నాకైతే. మేమైతే మూడు సంవత్సరాల క్రితం అరకైతే వెళ్ళామండి. అక్కడి నుంచి అయితే మిరియాలు ఇంకా రాగిపిండి అయితే తీసుకొచ్చాను. రాగిపిండి అయితే ఒక కిలోనే తీసుకున్నాము, అది కూడా చాలా బాగుంటుంది. రాగులు మిరియాలు అక్కడే పండిస్తారు కాబట్టి చాలా బాగుంటాయి అన్నమాట. మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఎక్కువ తీసుకోవాలని అనిపించింది, అప్పుడు తెలియక అరకిలో మిరియాలు తీసుకున్నాము. అయ్యే ఇప్పుడు దాకా వచ్చినాయి అండి. చాలా ఘాటుగా ఉంటాయి. ఇక్కడ కొనుక్కున్న మిరియాలకి బయట నుంచి అక్కడి నుంచి తెచ్చుకున్న మిరియాలకి చాలా తేడా ఉంటుంది అనమాట. అక్కడి నుంచి తెచ్చుకునే అయితే చాలా ఘాటుగా ఉంటాయండి, బాగుంటాయి. కొన్ని వేసుకుంటేనే సరిపోతాయి అనమాట. యాలకుల ప్యాకెట్ అయితే చూసారు కదండి, చిన్న ప్యాకెట్టే పది గ్రాముల ప్యాకెట్ అరవై రూపాయలు అయితే పడింది. చాలా కాస్ట్ ఉందన్నమాట. అన్నిట్లకల్లా అదే కాస్ట్ ఎక్కువగా ఉందనేసి చిన్న ప్యాకెటే తీసుకున్నాము.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడు చికెన్ కూరలో అయితే కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నానండి, హాఫ్ స్పూన్ ఉంటుంది.
ఇప్పుడు ఇందులోనే రెండు స్పూన్లు కారం అయితే వేస్తున్నానండి. కారం బాగా తక్కువే వేస్తున్నాను, మళ్ళీ పిల్లలు తింటారు కదా అనేసి నేను ఎప్పుడు కూడా తక్కువే వేస్తాను. ఎందుకంటే పిల్లలు మళ్ళీ స్పైసెస్ ఎక్కువైనా కానీ తినలేరు. మాకు కూడా అదే అలవాటు అయిపోయింది ఫస్ట్ నుంచి. ఒకప్పుడు కూడా కారం ఎక్కువే తినేవాళ్ళమండి. నేను మా హస్బెండ్ కూడా కారం తినేవాళ్ళం బాగానే. తర్వాత తర్వాత ఇంకా తగ్గించేసామన్నమాట. సో కూర అయితే సగం వాటర్లోనే మగ్గిపోయిందండి. చికెన్లో వాటర్ ఉంటాయి కదా, అందులోనే చాలా మట్టుకు మగ్గిపోయింది. కానీ ఇంకా కొంచెం నీళ్ళు అయితే వేస్తానండి, ఎందుకంటే పిల్లలు గ్రేవీగా కావాలన్నారు కాబట్టి కొంచెం వాటర్ అయితే వేస్తాను. ఇంకా బగారా రైస్లోకి అయితే స్పైసెస్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. కూరలు అయిపోగానే బగారా రైస్ అయితే చేసేస్తాను. ఇంకా ఒక కేజీ అయితే తీసుకున్నాను బియ్యం అయితే. బగారా రైస్ అయితే ఈజీగానే అయిపోతుందండి. ఇంకా అందుకని ఇంకా ఫాస్ట్గా చేయట్లేదులే, స్లోగానే చేశాను వంట అయితే.
మటన్ అయితే బాగా మగ్గిపోయిందండి, నూనె కూడా పైకి తేలింది. ఇప్పుడు ఒక అర స్పూన్ అయితే పసుపు వేసుకుంటున్నాను. నేనైతే ఒక రెండున్నర స్పూన్లు అయితే కారం వేసానండి. కారం బట్టి చూసి వేసుకుంటే బెస్ట్.
ఈరోజు వంట అయితే నిజంగా చాలా బాగా వచ్చినాయండి. కూరలు రెండు కూడా చాలా బాగున్నాయి. మటన్ కూర, చికెన్ కూర కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఎందుకంటే ఎక్కువసేపు నూనెలో అలా మగ్గ పెట్టేశాను కదా, అందుకని ఏంటో తెలియదు కానీ రెండు టేస్ట్ అదిరిపోయినాయండి. ఇంక ఇందులోనే ఒక స్పూన్ ఉప్పు, వాటర్ అయితే వేసి మూత పెట్టేస్తాను ఒక ఐదారు విజిల్స్ వచ్చే వరకు. నేనైతే మటన్ కూర ఎప్పుడు కూడా విజిల్స్ ఎక్కువే వేస్తానండి, ఎందుకంటే పిల్లలు తింటారు కదా, గట్టిగా ఉంటే మళ్ళీ నమలలేరు అనేసి కొంచెం ఎక్కువ విజిల్స్ అయితే వేస్తానండి. ఇంక ఇందులోనే రెండు గ్లాసులు వాటర్ అయితే వేసేసి మూత అయితే పెట్టేస్తాను. మసాలా అయితే ఇప్పుడు వేయలేదు, తర్వాత వేద్దాంలే విజిల్స్ వచ్చాకనేసి మూత అయితే పెట్టేశాను. ఇంకా గట్టిగా ఉందో లేదో చూసి మళ్ళీ అప్పుడు విజిల్స్ అయితే పెడతాను అనమాట. మా కిచెన్లో అయితే ఒక గంట సేపు అలా నుంచుని వంట చేసామంటే మొత్తం బట్టలు తడిచిపోతాయి అనమాట. అంత వేడైతే వస్తుంది. ఎందుకంటే బయటంతా రేకు అనమాట. గదులు రెండు స్లాబ్ అండి, బయట ఒకటే రేకు, అంత వేడి వస్తుంది అనమాట. ఇంకా వర్షము పడినా సరే ఉడకైతే వస్తుంది. కూర అయితే సగం ఉడికింది. గరం మసాలా అయితే వేసుకుంటున్నాను ఇందులో. చికెన్ కూర అయిన తర్వాత మా అంశుకి అయితే గారెలు చికెన్ కూర అయితే వేసి ఇచ్చేసానండి. పొద్దున్న అయితే గారెలు సరిగ్గా తినలేదు, ఎందుకంటే వాడికి చట్నీ ఉంటేనే తింటాడు. అల్లం చట్నీ అయినా టమాటా చట్నీ అయినా ఉంటేనే తింటాడు కదా, అందుకనే గారెలు కూడా సరిగ్గా తినలేదు. మళ్ళీ ఆ గారెలో కూడా ఉల్లిపాయ ముక్కలు అయితే ఏరుకుని తింటాడనమాట. చిన్న చిన్నవి కూడా ఏరుకుని తింటాడు. అందుకని ఇప్పుడు చికెన్ కూర అయితే వేసుకుని తింటాననేసి అన్నాడనమాట. కొంచెం కూర గారెలు అయితే వేసిస్తే తిన్నాడనమాట. మటన్ కూర అయితే నాలుగు విజిల్స్ అయితే వచ్చినాయండి. ఇంకా వేయిద్దామనేసి ఇంకా అలా ఉంచేసానమాట. ఎక్కువ ఉడుకుతుంది బాగుంటుంది కదా అని. ఇంకా చికెన్ కూర కూడా రెడీ అయిపోయింది. మా మనిషికి ఆల్రెడీ గారెలు వేసి ఇచ్చాను కదా, మా తేజుని అడిగితే వద్దంది, తర్వాత తింటానులే వంట అయిపోతుంది కదా అనేసి అందనమాట. ఇంకా అలా ఉంచేసాను.
ఇంకా ఈ కూర దింపేసి బగారా రైస్ కూడా స్టార్ట్ చేసేస్తాను. ఇందులో కొంచెం కొత్తిమీర వేసేసి ఈ కూర అయితే దింపేసి పక్కన పెట్టేసుకుంటాను. చికెన్ కూర అయితే భలే ఉంది కదండి కలర్ఫుల్గాని. ఈ గ్రేవీతోనే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. బగారా రైస్లోకి గారెల్లో కూడా ఇలా అయితే బాగుంటుంది. ఇంకా బగారా రైస్లోకి మటన్ ఎక్కువ బాగుంటుంది అనిపిస్తుంది నాకు. మీరేమంటారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా టైం కూడా పన్నెండున్నర అవుతుందన్నమాట. ఇంకా స్లోగా స్టార్ట్ చేశాను, టిఫిన్ చేసిన తర్వాత చేద్దాంలే అన్నట్టు. ఇంకా మ మటన్ కూర కూడా ఇంకా విజిల్ అయితే పోయిందండి. మూత తీసి చూసేసరికి భలే అయిపోయిందనమాట. నూనె పైకి తేలి. ఇందులో మసాలా వేయలేదు, ఇంకా కొంచెం మసాలా వేసి కాసేపు ఉడకనిస్తాను. మనం మటన్ వండేటప్పుడే ఆయిల్ అయితే కొంచెం తక్కువే వేసుకోవాలండి. ఎందుకంటే లాస్ట్కి ఉడికేసరికి ఫ్యాట్ కూడా ఆయిల్ లాగా అయిపోతుంది కదా, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువైనట్టుగా అనిపిస్తుంది. ఇంక ఇందులోనే కొంచెం గరం మసాలా వేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది కూడా పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా బిర్యానీకి అయితే స్పైసెస్ అన్నీ వేస్తానండి. బిర్యానీ కదిలే బగారా రైస్ కింద చేస్తున్నాను. ఇంకా ఇందులో ఏమీ వేయట్లేదండి. స్పైసెస్ వేసిన తర్వాత కొంచెం జీడిపప్పు అయితే వేసాను. ఆ జీడిపప్పు తర్వాత ఆనియన్స్ పచ్చిమిరపకాయలు అయితే వేసాను అనమాట. ఇంకేం వేయట్లేదు, ఇలా ప్లెయిన్గానే చేస్తాను. కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసి వేయించుకున్నానండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు వేసేసి ఇంకా వాటర్ అయితే వేసేస్తాను. గరం మసాలా అయితే లైట్గా వేసానండి, ఎక్కువ వేయలేదనమాట. స్పైసెస్ అన్నీ ఉన్నాయి కదా, అందుకనే కొంచెమే వేసాను. బాస్మతి రైస్ అయితే ఒక పావు గంట ముందే నానబెట్టుకున్నాను. ఈ వాటర్ మరిగిన తర్వాత ఆ రైస్ కూడా వేసేసుకోవచ్చు. దావత్ రైస్ కదండి, చాలా బాగున్నాయి అనమాట. ఈ రైస్ అయితే మేము ఫస్ట్ టైం వాడుతున్నాం, అంతకుముందు ఎప్పుడో వాడాం కానీ ఈ రైస్ అయితే చాలా బాగున్నాయి అనమాట. బిర్యానీకి స్మెల్ బాగుంది ఎక్కువ రైస్. ఏ ప్లెయిన్గా చేసుకున్నా కానీ ఉత్తిగా కూడా తినేయొచ్చండి, చాలా బాగుందనమాట. బగారా రైస్కి అయితే వాటర్ కూడా మరిగిపోయినాయండి. ఇందాక బియ్యం అయితే ఒక పావు గంట నానబెట్టుకున్నాను అనమాట. ఆ బియ్యం కూడా మరిగిన తర్వాత వేస్తానండి. ఈలోగా చెల్లి అయితే పెరుగు చట్నీ చేస్తుంది. ఆనియన్స్ ఇంకా కొత్తిమీర కొంచెం పచ్చిమిరకాయలు అయితే వేసి చేస్తుంది అనమాట. ఇంకా అది కూడా పక్కన పెట్టేసుకున్నాం. కిచెన్ అయితే వంట అయ్యే వరకు ఒకలాగా ఉండదండి, ఎక్కడి ఎక్కడే ఉంటాయి అనమాట. అన్నీ సింక్లో పెట్టుకోవడానికి సింక్ కూడా లేదు. ఇంకో గిన్నెలో అయితే వేసేసుకోవాలి. ఇంకా వంట అయిన తర్వాతే కిచెన్ అయితే క్లీన్ చేస్తానండి. అప్పటిదాకా కిచెన్ అయితే ఇలాగ ఉంటుంది. ఇంకా ఇందులోని కొంచెం ఉప్పు అయితే తక్కువగా ఉందండి. ఉప్పు వేసేసిన తర్వాత మూత అయితే పెట్టేసుకుంటాను. పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు మాత్రం కిచెన్ మాత్రం చాలా దారుణంగా ఉంటుందండి. ఎక్కడ ఎక్కడే చిరాకు చిరాకుగా ఉంటాయి అన్నమాట. పిల్లలు వెళ్ళిన తర్వాతే క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే ఇంకా కిచెన్లో నుంచి ఇంట్లోకి, ఇంట్లో నుంచి కిచెన్లోకి తిరగడమే సరిపోతుంది అనమాట. వాళ్ళకి ఏ ఒకటి తినడానికి పట్టుకెళ్ళాలి. ఇంకా వెళ్ళిన తర్వాత ఇంకా క్లీన్ చేస్తానండి. నాలాగే చాలామంది ఉంటారు కదా, పిల్లలు వెళ్ళిన తర్వాతే క్లీన్ చేసుకునే వాళ్ళు కామెంట్ చేయండి. ఇంకా పొద్దున్నే మేము భోజనం చేసేటప్పుడు మధ్యాహ్నం తీయలేదండి వీడియో అయితే. ఇంకా మాట్లాడుతూ ఉన్నామన్నమాట. వాళ్ళైతే వెళ్ళి ఇంటికి వెళ్ళిపోయే హడావిడిలో వాళ్ళు ఉన్నారు. ఇంకా అందుకని వీడియో అయితే తీసుకోలేదు. ఇంకా సాయంత్రం టేస్ట్ చేస్తున్నాను అనమాట. మధ్యాహ్నం చేశాను, మళ్ళీ మీకోసం అయితే టేస్ట్ చేస్తున్నాను. బాగున్నాయండి రెండు కూడా చాలా బాగున్నాయి. వాళ్ళకు కూడా నచ్చాయి అని చెప్పారనమాట. ఇద్దరికి చాలా బాగున్నాయి అనేసి. మా చెల్లికి బాగా నచ్చిందంట, ఎక్కువసార్లు అంది. బగారా రైసు కూర కూడా చాలా బాగున్నాయి అనేసి అంది.
ఇంకా రెండు కూడా ఫుల్‌గా అయితే తినేసామండి. చూసారు కదా! మా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్ అండి అందరికీ.